ఇంచుమించుగా నాలుగు వందల యాభై కాలేజీలు స్టాఫ్ స్టూడెంట్స్తో సహా మేమందరూ వచ్చి ఇక్కడ అవసరమైతే నిరాహార దీక్ష చేస్తాం. మరి ఇప్పటికే ఆయన ఆరోగ్యం చాలా క్షీణస్థితిలో ఉంది. గోదావరి గోదావరి నది అంటే మనకి అతి ముఖ్యమైన నది. అలాగే గోదావరి దిగువ ప్రాంతాల్లో చాలా ఊళ్ళు ఉన్నాయి. అతి పవిత్రమైన నది. అలాంటి నది పేపర్ మిల్లు కారణంగా కాలుష్యం అవుతుంది. అందరికీ నమస్కారం అండి. నా పేరు Thotavasu, Adikavi Nannaya University affiliated degree college colleges management association vice president. మరి ఈరోజు అంటే గత ముప్పై ఎనిమిది రోజులుగా మా గౌరవ అధ్యక్షులు టీకే విశ్వేశ్వర రెడ్డి గారు గోదావరిలో కలుషితం అవుతుందని చెప్పేసి పేపర్ మిల్ కాలుష్యం గోదావరి చేరుతుందని, దాని ద్వారా చాలా అనర్థాలు జరుగుతున్నాయని చెప్పేసి ముప్పై ఎనిమిది రోజులుగా ఆయన దీక్ష చేపట్టడం జరుగుతుంది. మరి ఇప్పటికే ఆయన ఆరోగ్యం చాలా క్షీణస్థితిలో ఉంది. ముప్పై ఎనిమిది రోజులు అంటే మరి గవర్నమెంట్ చాలా ఆలోచించాలి. ఎందుకంటే ఒక రెండు రోజులు భోజనం చేయకపోతేనే పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. అలాంటిది మరి ముప్పై ఎనిమిది రోజుల నుంచి ఆయన దీక్ష చేపట్టడం జరుగుతుంది. అది ముఖ్యంగా ఏంటంటే గోదావరి గోదావరి నది అంటే మనకి అతి ముఖ్యమైన నది, అలాగే పవిత్రమైన నది మన ఆంధ్రప్రదేశ్కి, అలాగే తెలుగు రాష్ట్రాల్లో పక్కన తెలంగాణకి కూడా అతి పవిత్రమైన నది. అలాంటి నది పేపర్ మిల్లు కారణంగా కాలుష్యం అవుతుంది. మరి దాన్ని ప్రభుత్వం చాలా చిన్నచూపు చూస్తుంది. దాన్ని తక్షణమే ప్రభుత్వం స్పందించి దానికి ఏదో ఒక మార్గం సొల్యూషన్ చూపించాలని కోరుతున్నాం. అలాగే గోదావరి దిగువ ప్రాంతాల్లో చాలా ఊళ్ళు ఉన్నాయి. ఆ నీ ఆ నీటిని చాలామంది తాగడం కూడా జరుగుతుంది. అలాగే పశువులని ఇంకా పొలాలకు కూడా ఆ నీటిని పంపడం జరుగుతుంది. మరి అలాంటి వ్యర్థాలు పేపర్ మిల్ నుంచి కాలుష్యం కాలుష్యం నీటిలో చేరడం వల్ల చాలా అనర్థాలు జరుగుతాయి, ప్రాణ నష్టం జరుగుతుంది. మానవులకే కాదు సకల జీవరాశులు కూడా దాని అనర్థం ఎక్కువ ఉంటుంది. కనుక ఈ దీని గురించి తక్షణమే ప్రభుత్వం స్పందించి తప్పనిసరిగా ఈ దాని మీద యాక్షన్ తీసుకోవాల్సింది కోరుతున్నాం. ఈ సమస్యకు తక్షణమే పరిష్కారం చేపట్టాలని కోరుతున్నాం. లేని పక్షంలో మా కాలేజెస్ డిగ్రీ పీజీ కాలేజెస్ ఇంచుమించుగా నాలుగు వందల యాభై కాలేజీలు స్టాఫ్ స్టూడెంట్స్తో సహా మేమందరూ వచ్చి ఇక్కడ అవసరమైతే నిరాహార దీక్ష చేస్తాం. చేసి ఏదో ఒక సమస్య పరిష్కారం, ఈ సమస్య పరిష్కారం వచ్చే వరకు మేమందరూ కూడా విశ్వేశ్వరరెడ్డి గారికి పూర్తి మద్దతు తెలియజేస్తామని అందరికీ తెలియజేస్తామని కోరుతున్నాం. జై.